నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఢిల్లీ రైల్వే స్టేషన్లో మహాకుంభమేళకు వెళ్ళే భక్తుల కోసం రైల్వే శాఖ స్పెషల్ ట్రైన్స్ని ఏర్పాటు చేసింది. ఈ రైళ్ల కోసం ప్రయాణికులు భారీ సంఖ్యలో స్టేషన్కి చేరుకోవడంతో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో ఇప్పటి వరకు పద్దెనిమిది మంది మృతి చెందారు. కొంతమందికి దెబ్బలు తగిలాయి, గాయాలతో బాధలు పడుతున్నారు. రైల్వే శాఖ న్యూఢిల్లీలో స్పెషల్ ట్రైన్స్ను ఏర్పాటు చేసింది. ఇట్లా ఏర్పాటు చేసిన తర్వాత భక్తులు ఒక్కసారి పెద్ద సంఖ్యలో రైల్వే స్టేషన్కి రావడం మొదలెట్టారు. దీంతో రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్లో తొక్కిసలాట మొదలైంది. ఈ తొక్కిసలాట వల్ల పదిహేను మంది మరణించారు, పది మంది మహిళలకు గాయాలు తగిలాయి. ఇందులో కొంతమంది పరిస్థితి చాలా అంటే చాలా విషమంగా ఉంది. ఈ సంఘటనలో ప్రధానమంత్రి గారు దిగ్భ్రాంతి చెందారు. ఇప్పటి వరకు యాభై కోట్ల మంది త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించారని యూపీ ప్రభుత్వం తెలియపరిచింది. Thank you.